సూపర్.
సొరకాయ కుర్మా కోసం ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చూసినా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు చిటపడిన తర్వాత కొంచెం జీలకర్ర, చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్ కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి టూ మినిట్స్ మగ్గించుకోవాలి. మసాలాకి వేయించిన పల్లీలు కొన్ని, వేయించి పెట్టుకున్న నువ్వులు, లవంగా లవంగా ఇలాచి, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, కొబ్బరి పౌడర్ అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకటి కలుపుకోవాలి. సొరకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. సొరకాయ టమాటా కాస్త మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, వేసుకోవాలి. మసాలా వేసి కలుపుకోవాలి. మసాలా వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ పోసి కలుపుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
అనరామందుకు.
సొరకాయ మామిడి రెడీ.